హనుమంతుడి భక్తులపై శని ప్రభావం ఎందుకు ఉండదో తెలుసా? దీని వెనక ఒక అద్భుతమైన కథ ఉంది. గొప్ప జ్యోతిష్యుడైన Ravana తన కుమారుడు ఇంద్రజిత్తు పుట్టినప్పుడు గ్రహాలన్నీ శుభస్థానంలో ఉండాలని బలవంతంగా బంధించాడు. అయితే శనిదేవుడు తన వక్ర దృష్టిని ప్రసరింపజేయడంతో Ravana కోపించి శనిని లంకలోని ఒక చీకటి చెరసాలలో బంధించాడు. సీతాన్వేషణ కోసం హనుమంతుడు లంకకు వచ్చి లంకా దహనం చేస్తున్నప్పుడు చెరసాల నుండి శనిదేవుడి ఆర్తనాదాలు విన్నాడు. హనుమంతుడు ఆ చెరసాలను బద్దలు కొట్టి శనిదేవుణ్ణి కాపాడాడు. విడుదలైన వెంటనే శనిదేవుడి వక్ర దృష్టి హనుమంతుడిపై పడింది. కాని ఆయన రుద్రాంశ సంభూతుడు కావడంతో దాని ప్రభావం ఏమీ చూపలేదు. తనను రక్షించినందుకు కృతజ్ఞతగా శనిదేవుడు హనుమంతుడికి ఒక వరమిచ్చాడు. ఓ ఆంజనేయ, నువ్వు నన్ను Ravana బంధనం నుండి విడిపించావు. ఈ రోజు నుండి నిన్ను భక్తితో పూజించేవారిపై నా వక్ర దృష్టి కాని ఏలినాటి శని ప్రభావం కాని ఉండదు అని వాగ్దానం చేశాడు. అందుకే ఈనాటికి శనిదోష నివారణకు హనుమంతుడిని పూజిస్తారు. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై Bajrangbali అని కామెంట్ చేయండి.